ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ముప్పై ఒకటవ నామం మహర్షి కపిలాచార్యః అన్నారు. అంటే గొప్ప మహర్షి ఎవరు అంటే కపిలాచార్యుడు. ఋషి అంటే ద్రష్ట, చూచేవాడు అనే అర్థం. ఋషి అంటే చూచేవాడు. దేన్ని చూస్తాడు? మరి సృష్టిని మరి కేవలం సాక్షిగా చూస్తూ ఉంటాడు. సృష్టి రహస్యాలు తెలుసుకుంటూ ఉంటాడు. అటువంటి వాడికి నాది నేననే బుద్ధి ఉండదు. అంతా పరమాత్మదే, అంతా పరమాత్మే అనేటువంటి భావముతో ఉండేవాడే మహర్షి. అందుకని అటు అటువంటి వాళ్ళ ద్వారా భగవంతుడు మనకి సంకల్పాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఆ వాళ్లే కదా మనకి మార్గాన్ని చూపించేది. మరి వాళ్ళు పరమాత్మని అలా ధ్యానించటం వల్ల వాళ్ళకి దూరదృష్టి అనేది, దివ్య దృష్టి అనేది పరమాత్మ ఇస్తాడు. ఆ వాటి ద్వారా వాళ్ళు అన్నీ తెలుసుకుని మనకి అందించారు. అందుకని మహర్షులు అన్నారు. అంతటి వాళ్ళు అంత వాళ్ళంతా కష్టపడి వాటిని అన్నిటినీ తెలుసుకుని మనకు అందించారు. వాటిని ఎంతో సులువుగా తెలుసుకోవచ్చు, ఎంతో తేలికగా ఆచరించవచ్చు. కానీ మనసు తెలుసుకోవటానికే వెళ్ళదు, ఇంకా ఆచరించేదాకా ఎక్కడుంటుంది? ఎంతమంది ఆ మహర్షుల మాటల్ని ఆలకిస్తున్నారు? మరి ఆ ఆలకించి అనుసరిస్తే అనంతమైనటువంటి అద్భుతమైనటువంటి స్థితి యోగం కలుగుతుంది. దాన్ని తెలుసుకోవాలి, తెలుసుకుని మసలుకోవాలి. మరి కపిలాచార్యుడు గొప్ప మహర్షి. సాంఖ్యయోగాన్ని ప్రతిపాదన చేసిన వాడు కపిలాచార్యుడు. ఆయన ఒక వ్యక్తిగా గాక సిద్ధిని పొందిన వాడై ఉన్నాడు. పరమాత్మని ధ్యానించి తపస్సు చేసి సిద్ధుడై ఉన్నాడు, అన్ని తెలుసుకుని ఉన్నాడు. ఆయన ద్రవ్యం వేరు వేరు స్థితులుగా వర్గీకరణ అవటానికి అధిపతిగా ఉన్నాడు. అంటే ఇక్కడ ఈ సృష్టి అంతా ఎలా ద్రవ్యం, అదంతా ద్రవ్యం, అట్లా వేరువేరుగా మరి వర్గీకరణ చేయటం అంటే వర్గాలుగా చేయటం, దానికి అంతటికీ అధిపతిగా ఉన్నాడు. గర్భస్థమైన పిండంలో సంఖ్య అనేటువంటి ప్రజ్ఞకు అధిపతి అయి ఉన్నాడు కపిలాచార్యుడు. ఆయన తన తల్లి దేవహూతికి సాంఖ్యయోగాన్ని బోధించాడు.
కొడుకైన కపిల మహర్షి తల్లికి సాంఖ్యయోగాన్ని బోధించాడని పురాణాలు చెప్తున్నాయి. భౌతిక ద్రవ్యం వివిధ స్థితుల్లోకి వర్గీకరణం చెందుతుంది. పిండంలో అవయవాలు ఏర్పడటం, ఆ నియమిత సంఖ్య చేత పరిపాలింపబడటం అనేవన్నీ కూడా తాను గర్భంలో ఉండగానే చెప్పాడట. దీనికి అర్థం ఏమిటి అంటే, తల్లి గర్భంలో ఉన్న జీవుడికి పిండం ఏర్పడినప్పుడు కపిల మహర్షి అధ్యక్షుడై శరీర భాగ నిర్మాణాన్ని, వాటి యొక్క సంఖ్యని నియమిస్తూ ఉంటాడనమాట. ఆయన పుట్టిన తర్వాత జీవులకి జీవిత సమస్యల సాంఖ్యానికి, యోగానికి గురువై జీవుని శిష్యుడిగా కూడా స్వీకరిస్తాడు. అటువంటి కపిల మహర్షి కడుపులో ఉండగానే తల్లికి జ్ఞానబోధ సాంఖ్యాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు, వేదవిధుడైన కపిలాచార్యుడు కపిలమునిగా అవతరించటం వల్ల స్వామిని మహర్షి కపిలాచార్య అన్నారు శంకరాచార్యులు వారు. కపిలుడు మహర్షి కాబట్టి ఆయన్ని మహా మహర్షి అన్నారు. మరి వేదాల్లో ఏకదేశాన్ని మాత్రమే దర్శించే వాళ్ళు ఋషులు అన్నారు. వేదాన్ని సంపూర్ణంగా గ్రహించిన వాడెవరు అంటే మహర్షి. శుద్ధ సత్వ బ్రహ్మజ్ఞానంతో సాంఖ్యశాస్త్రాన్ని ప్రబోధించటం వల్ల కపిల మహర్షిని ఆచార్యుడిగా భావించారు, గురువుగా చెప్పారు. సిద్ధానాం కపిలో ముని అని మునీశ్వరుల్లో కపిలని అని పరమాత్మ స్వయంగా తానే చెప్పారు భగవద్గీతలో. మరి ఋషి మరి కపిల మహి మహింతం కపిల మహర్షి కర్దమ దేవహూతుల కుమారుడు. పరాశర భట్టరు ఈ నామాన్ని రెండుగా విభజించి మహాశ్చాన్ ఋషిశ్చ మహర్షి కపిలశ్చాసౌ ఆచార్యశ్చ కపిలాచార్య. వేద విధుడైనటువంటి మహర్షి కపిల వర్ణం కలిగి ఉన్నాడు కనుక ఆచార్యుడు ఆయన్ని కపిలుడు అన్నారని వ్యాఖ్యానించారు. మహాత్ముడైన ఋషి మహర్షి. కమ్ అంటే సుఖాన్ని, పిహి అంటే గ్రోలేవాడు అంటే స్వీకరించేవాడు అని, ఆనందానుభవాన్ని పొందేవాడు అని అర్థం. అంటే కమ్ అంటే సుఖాన్ని, పిహి అంటే త్రాగేవాడు, ఆనందాన్ని అనుభవాన్ని అనుభవించేవాడు అని అని చెప్పారు. కా కా ప్లస్ పి ప్లస్ లహ, బ్రహ్మను రుద్రుణ్ణి లాలించే స్వామి కపిలుడని సత్యసంధుల వారు రెండు నామాలుగా వ్యాఖ్యానించారు. ధృతమతి దేవహూతికిని దివ్య విభుండగు కర్దమ ప్రజాపతికి ప్రమోదమొప్ప నవభామలతో కపిలాఖ్య బుట్టి ఏ గతి హరి పొందునట్టి సుఖ శుభగంబగు సౌఖ్యము తల్లికిచ్చి దుష్కృతములు వాసి చూపెముని సేవితమై తనరారు మోక్షము అన్నారు భాగవతంలో. తల్లికి చక్కగా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మహారుషి కపిలుడు. సాంఖ్యము అంటే సంఖ్యతో కూడుకున్నటువంటిది. మన శరీరము అంతా కూడా సాంఖ్యంతో కూడుకుంది, సంఖ్యలతో మనకి బోధిస్తుంది. ఇరవై ఐదు తత్వాలుగా, తొంభై ఆరు తత్వాలుగా, మరి అనేక పంచ భూతాలుగా, పంచ కోశాలుగా, అంతరేంద్రియాలుగా, అంటే ఐదు అంతరేంద్రియాలు, ఐదు ప్రాణేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు విషయాలు, విషయేంద్రియాలు, ఇవన్నీ కూడా అంకెలతో కూడుకునే ఉంటుంది ఈ జ్ఞానమంతా. ఇది ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వాడు శరీరం అంతా ఒక దేవాలయం అని భావిస్తాడు. ఎందుకంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉన్నప్పుడు అది దేవాలయమే కదా. అందుకే పెద్దలు దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నారు. అంటే నేను పరమాత్మను, నేను ఆత్మను అని తెలుసుకున్నటువంటి వాడికి దేహం దేవాలయం. ఈ దేహం మీద భ్రాంతి ఉండద్దు అంటారు. ఎందుకంటే దేహమే నేను అనుకున్నప్పుడు దాని మీదే భ్రాంతి ఉండి తుచ్చమైన క్షణికమైన సుఖాల కోసం పరుగులు పెడుతూ ఉంటాడు జీవుడు. అందుకని అది దానికోసం బాహ్యంగా పరుగులు పెట్టినంతసేపు వాడు అలాగే తిరుగుతూనే ఉంటాడు జనన మరణ చక్రంలో. ఎప్పుడైతే ఇది దేహం దేవాలయంగా భావించి దీన్ని నడిపేవాడు దేవుడుగా భావించి ఈ దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంద్రియానికి అధిపతిగా ఉన్నటువంటి భగవంతుణ్ణి, ఆ వాళ్ళ దేవతల్ని తెలుసుకుని ఆ దేవతల అనుగ్రహం కోసం ఎప్పుడూ మరి వాళ్ళని తలుచుకుంటూ ధ్యానిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తారు, సంపూర్ణమైన జీవితాన్ని ఇస్తారు, చివరికి సంపూర్ణమైన మోక్షాన్ని కూడా పొందుతారు. అందుకని కపిలుడు సాంఖ్యయోగాన్ని చెప్పాడు. అటువంటి కపిల మహర్షికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి కపిల, మరి కపిలుడు అనేటువంటి పేరు అంటే ఋషుల్లో నేను కపిలుణ్ణి అని చెప్పినటువంటి పరమాత్మ కపిల మహర్షి కపిలాచార్య అనే నామముతో విలసిల్లుతున్నటువంటి పరమాత్మకు నమస్కారం చేసుకుంటూ ఆ మహర్షి యొక్క జ్ఞానాన్ని ఆయన ద్వారా మరి అందించేటువంటి సాంఖ్యాన్ని మాకు అందించి ఆ జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి నీ అనుగ్రహం పరిపూర్ణంగా మాకు కలిగించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.